ఈరోజు అక్టోబర్ 14 నుంచి మంగళకరం 2025లో 3.0 సెషన్ స్టార్ట్ అయింది. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుంది. సుమారుగా 40 మంది దివ్యాంగులు ఈరోజు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ 40 మంది దివ్యాంగుల్లో ఇప్పటి వరకు 33 మంది దివ్యాంగులకి జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ప్రాస్థెటిక్ హ్యాండ్స్ ని బిగించడం జరిగింది. ఈ ఎపిసోడ్ లో పొద్దున్న నుంచి ఈ రోజు ఈ దివ్యాంగులతో కానీ వాళ్ళ అటెండెంట్స్ తో కానీ మాట్లాడుతుంటే మనకి చాలా కొత్త విషయాలు, అలాగే వాళ్ళ జీవితాల్లో జరిగినటువంటి కొన్ని బాధాకరమైనటువంటి సంఘటనలు, ఇవన్నీ వింటుంటుంటే మనకి చాలా కన్సర్న్ కలుగుతూ ఉంది. కొంతమంది ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఒక చేయి కానీ రెండు చేయిలు కోల్పోయినటువంటి దివ్యాంగులు కానీ, అలాగే స్నేహితులను కాపాడబోయి ఎలక్ట్రిక్ షాక్ తగిలి చేతులు కోల్పోయిన వాళ్ళు, అలాగే రైలు కింద పడిపోయిన వాళ్ళు, అలాగే కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ లో చేతులు కోల్పోయిన వాళ్ళు, ఇలా వీళ్ళందరి గాథలు వింటూ ఉంటుంటే మనకి వాళ్ళ కోసం ఏదైనా చేయగలమనేటువంటి రోటరీ యొక్క అబోవ్ సెల్ఫ్ అనేటువంటి ఒక సంకల్పం నెరవేరుతుంది అనిపిస్తుంది. వాస్తవానికి ఈ యాక్సిడెంట్స్ వల్ల కానీ, ఈ పుట్టుకతో దివ్యాంగులు కాని వాళ్ళు ఇటువంటి సంఘటనలు జరగటం వల్ల సడన్ గా వాళ్ళ జీవితం తలకిందులైపోయి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సందర్భాలు గమనించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మన మంగళగిరి రోటరీ క్లబ్ ఒక వరంలాగా వీళ్ళకి మనకి భారతదేశంలో ఎక్కడా దొరకనటువంటి, కేవలం రోటరీ క్లబ్ మాత్రమే తీసుకురాగలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి ఫంక్షనాలిటీ ఉన్నటువంటి అత్యంత ఖరీదైనటువంటి లేటెస్ట్ చేతుల్ని దిగుమతి చేసుకోవడం జరిగింది. ఈ దిగుమతి చేసేటువంటి ప్రక్రియలో కూడా అంత ఈజీగా ఏం మేము సాధించలేకపోయాం. ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి, అలాగే జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నప్పుడు కస్టమ్స్ దగ్గర కానీ ఎయిర్పోర్ట్స్ దగ్గర కానీ రకరకాల సమస్యలను ఫేస్ చేసుకొని వాటన్నిటిని అధిగమించి ఈ రోజు ఇంతమంది దివ్యాంగులకి ఈ చేతుల్ని మనం ఇవ్వగలుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సామాజిక మహాయజ్ఞంలో ఇక్కడ ఉన్నటువంటి మా రొటేరియన్స్ కానీ, ఈ రొటేరియన్స్ దాతలు కానీ, అలాగే చదువుకుంటున్నటువంటి Rotaractors, Vijay degree college of Rotaract club నుంచి వచ్చినటువంటి విద్యార్థులు కానీ, ఈ రోజు పొద్దుటి నుంచి సాయంకాలం దాకా వాళ్ళందరినీ కూడా ఒక విఐపి లాగా భావిస్తూ వాళ్ళ జీవితంలో బిలో డిగ్నిటీ ఫీల్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా చక్కగా వాళ్ళని సౌకర్యవంతంగా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని ట్రీట్ చేసి వాళ్ళకి అన్ని విధాలుగా అమర్చి ట్రైనింగ్ ఇప్పించి తిరిగి వాళ్ళ ఇంటి వరకు వెళ్ళే విధంగా తోడ్పడుతున్నందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.